అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఏపీ ప్రభుత్వం WhatsApp governance తీసుకురావడం మంచి పరిణామమైన దీని అమలులోనే పెద్ద చిక్కులు ఏర్పాటు కానున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో తన పరిపాలనలో ఎప్పుడూ కొత్తగా ఆలోచన చేస్తారు. ఆయన ఆధునిక సాంకేతిక పద్ధతులు అమలు చేసి ప్రజల సేవలు, వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటుంటారు. ఈ క్రమంలోనే అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. అయితే వాటిని అమలు చేయడంలో యంత్రాంగం విఫలమవుతుంది. ఇందుకు తగ్గ వ్యవస్థ ఉన్న కఠిన చర్యలు లేకపోవడంతో ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. తాజాగా తీసుకొచ్చిన WhatsApp governance చాలా మేలు చేసే ప్రక్రియ అయినప్పటికీ దీని ద్వారా 121 రకాల సేవలు తొలి దశలో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం నేడు ఈ కార్యక్రమాన్ని మంత్రి లోకేష్ గారి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఇలాంటి కార్యక్రమాన్ని యంత్రాంగం పాజిటివ్గా తీసుకుని ముందుకు తీసుకెళ్తే అద్భుత ఫలితాలు వస్తాయి. వాటిని అమలు చేయడంలో కొన్ని శాఖలు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నాయి. ఇందులో రెవెన్యూ యంత్రాంగం ముఖ్యంగా ఉంటుంది. రెవెన్యూతో పాటు పురపాలక శాఖ అమలు చేయడంలో విఫలమవుతుంది. దరఖాస్తులు తీసుకుంటున్న వాటిని పరిష్కరించే చర్యలు ఆ శాఖలు, ఆ రెండు శాఖలు పట్టించుకోని పరిస్థితి. ఈ ప్రజలతో ముడిపడిన ప్రధాన సమస్యలు రెవెన్యూ, పురపాలక శాఖ, పంచాయతీరాజ్ శాఖలో ఉంటాయి. ఈ శాఖలు ఇలాంటి ఆధునిక సేవల పట్ల నిర్లక్ష్యం చేయడంతో ప్రజలకు ఎప్పుడు సమస్యలు అలానే ఉంటున్నాయి. తాజాగా తీసుకొచ్చిన WhatsApp governance దశల వారీగా రాష్ట్రంలో అమలు చేసి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇవి కోవిడ్ సమయంలోనూ మంచి ఫలితాలు ఇచ్చాయి. కోవిడ్ సమయంలో ఎవరు ఇల్లు వదిలి బయటికి వెళ్ళే పరిస్థితులు లేకపోగా అప్పట్లో అధికార యంత్రాంగం, వైకాపా ప్రభుత్వం, జగన్ దీన్ని బాగా వినియోగించుకుని మంచి ఫలితాలు రాబట్టారు. అది ఎలాగంటే తమ సచివాలయాల పరిధిలోని ఉద్యోగులు, సచివాలయ వాలంటీర్లు గ్రూపులు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు కోవిడ్ అప్రమత్తత గురించి అందులో పోస్ట్ చేసేవారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించేవారు. వారికి అవసరమైన మందులు అందించే ప్రక్రియ చేపట్టేవారు. అత్యవసర పరిస్థితుల్లో రోగులను ఆసుపత్రికి తీసుకెళ్లడం వంటి చర్యలు కూడా వాట్సాప్ ద్వారా జరిగేవి. ఇది మంచి ఫలితాలు ఇవ్వగా తాజాగా కూటమి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవడం మంచిదే అయినా వీటిని గాడిలో పెట్టడం చాలా ముఖ్యం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు 2017లో పబ్లిక్ సర్వీస్ డెలివరీ యాక్ట్ తీసుకొచ్చారు. ఇది చాలా మేలైన కార్యక్రమం అయినా అది అమలు కావడంలో చాలా వరకు సమస్యలు ఎదురయ్యాయి. పబ్లిక్ సర్వీస్ డెలివరీ యాక్ట్ 2017 చట్టం ద్వారా ఎవరైనా వారికి వచ్చిన దరఖాస్తులు పరిష్కరించుకుంటే సంబంధిత అధికారులకు పెనాల్టీలు వేసి రాబట్టే అవకాశం ఉంది. కానీ ఆ చట్టం అమలు చేయడంలో 2017 నుంచి కూటమి అప్పటి చంద్రబాబు ప్రభుత్వం కూడా కాస్త నిర్లక్ష్యం చేసింది. ఇలా మంచి కార్యక్రమాలు తీసుకురావడం, వాటిని పక్కన పడేయడం కాకుండా అమలు చేయడం, ప్రజలకు మంచి చేయడం కోసం ఆలోచన చేయాల్సి ఉంది. ఇలా చేయడం ద్వారా ప్రజలకు సేవలు దగ్గరయ్యే అవకాశం ఉంది. ఆ ప్రభుత్వం ఎంతో మేలు జరుగుతుంది. మరో విషయానికి వస్తే వాట్సాప్ ద్వారా వరదలు, ఫ్లడ్ మేనేజ్మెంట్ సమయంలో చాలా మేలు జరుగుతుంది. అదేవిధంగా తుఫాన్ అప్రమత్తత చర్యల్లో కూడా చాలా మేలు జరుగుతుంది. దీన్ని బాబు గారు చాలా వరకు ఉపయోగించుకున్న పరిస్థితి. గతంలో విశాఖ వరదలు, తుఫాన్ల సమయంలో వాట్సాప్ ద్వారా చాలా కార్యక్రమాలు వేగంగా చకచకా చేపట్టారు. అదేవిధంగా ఇటీవల వచ్చిన విజయవాడ వరదల్లోనూ వాట్సాప్ సంబంధిత సేవల ద్వారా వేగంగా పునరుద్ధరణ చర్యలు తీసుకుని ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేలా అధికారులు కూడా పనిచేశారు. అలా అధికారులను అప్రమత్తం చేస్తూ యంత్రాంగాన్ని ముందుకు తీసుకెళ్తూ వాట్సాప్ గవర్నెన్స్ను వేగంగా ప్రజలకు దగ్గరగా చేర్చాల్సిన అవసరం బాబు గారిపై ఉంది. ఇందుకు తగ్గ యంత్రాంగాన్ని కూడా మానిటరింగ్ వ్యవస్థ తీసుకురావాల్సిన అవసరం ఎంతో ఉంది. ముఖ్యంగా రెవెన్యూ, పురపాలక శాఖల్లో బాధ్యత తీసుకురావాలని ప్రజలు కోరుతున్నారు. ఇప్పటికీ 8 నెలల కూటమి పాలనలో దరఖాస్తులు రెవెన్యూ, పురపాలక శాఖలకి పెద్ద ఎత్తున వస్తున్నాయి. లక్షల్లో దరఖాస్తులు వస్తున్నా వాటి పరిష్కారం చూపడంలో మాత్రం విఫలమవుతూనే ఉన్నారు. ఇలా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అటు ప్రకాశం, కర్నూలు వంటి జిల్లాల్లో ఎక్కువగా రెవెన్యూ శాఖకు సంబంధించిన దరఖాస్తులు పెద్ద ఎత్తున అటు ప్రభుత్వానికి, ఇటు తెదేపా నిర్వహిస్తున్న ప్రజా వినతుల కార్యక్రమానికి దరఖాస్తులు రావడం ఇందుకు నిదర్శనం. ఏదేమైనా వాట్సాప్ గవర్నెన్స్ మంచి కార్యక్రమమే అయినా దీన్ని అమలు చేయడంలోనే పెద్ద సవాలు ఉంది. ఇందుకు యంత్రాంగాన్ని సన్నద్ధం చేయాల్సి ఉంది. ధన్యవాదాలు.